హలో అండి, welcome to Mavi Chiguru stories. ఈరోజు కథ హాస్య కథ, పేను పెసరచేను. ఒక ఊరిలో ఒక పేను ఉండేది. దానికి ఒక pesara chenu ఉండేది. అది రోజు pesara చేనుకు కాపలా కాసుకుంటూ కాలు మీద కాలు వేసుకుని తన చేనును చూసుకుంటూ, ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, నీకై నువ్వు వచ్చి వాలావే అని అంటుండగా ఒక రాజు వచ్చి తన సైన్యంతో pesara చేనును తొక్కించాడు. చేను నాశనమయ్యింది. అది చూసి పేను చాలా చాలా ఏడ్చింది. రాజుకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనుకున్నది. మిగిలిన పెసరకాయల్ని కోసి రుబ్బి అది చాలా రుచికరమైన పెసరట్టు వేసింది. పేను ఆ పెసరట్టు తీసుకుని పోతూ ఉంటే ఘుమ ఘుమ ఘుమా అని వాసన వస్తున్నది. ఆ వాసనకు ఓ సింహం పేను దగ్గరికి వచ్చి, నేను నీకు ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చేస్తాను, పెసరట్టు పెట్టు అన్నది. సరే అని పేను దానికి పెసరట్టు పెట్టింది. తరువాత అవి రెండూ కలిసి వెళ్తా ఉంటే పాము ఎదురైంది. పెసరట్ల వాసన దానికి చాలా నచ్చిందంట. అది కూడా సింహంలాగే అడిగింది. పేను దానికి పెసరట్టు పెట్టింది. అప్పుడు ఈ మూడు కలిసి వెళ్తా ఉంటే ఈసారి తేలు ఒకటి ఎదురయ్యింది. వాటికి కూడా పెసరట్టు వాసన బాగా నచ్చిందంట. అది కూడా సహాయం చేస్తానని పెసరట్టు పెట్టించుకుని తిన్నది. అవన్నీ కలిసి వెళ్తా ఉంటే సీతాకోక చిలుక వచ్చి వాటితో స్నేహం చేసి పెసరట్టు తిన్నది. అన్నీ కలిసి రాజభవనానికి వెళ్ళాయి. ముందర ద్వారం దగ్గర సింహం నుంచున్నది. వెనక ద్వారం దగ్గర పాము, గూట్లోకి తేలు చేరుకున్నాయి. పేను మెల్లగా రాజుగారి గడ్డంలో దూరి కమ్మగా కుట్టటం మొదలుపెట్టింది. హాయిగా నిద్రపోతున్న రాజుకు నిద్రాభంగమయ్యింది. ఎంత గోక్కున్నా దురద తగ్గట్లేదు. దువ్వుకుందామని దువ్వెన కోసం గూట్లో చెయ్యి పెట్టాడు. అక్కడే కూర్చున్న తేలు చటుక్కున కుట్టింది. అబ్బా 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 అని అరుస్తూ రాజు వేలిపై ఉన్న ఘాటుని చూసుకుందామని దీపం దగ్గరికి చేరుకున్నాడు. అంతలోనే సీతాకోక చిలుక తన రెక్కలతో టపా టపాలాడిస్తూ దీపాన్ని ఆర్పేసింది. రాజు ముందుకు పరిగెత్తాడు. సింహం గాండ్రించింది. వెనక్కు పరిగెత్తితే పాము బుస్సుమన్నది. అప్పుడు పేను బయటకు వచ్చి నుంచొని పకా పకా నవ్వింది. రాజు పేనుకు క్షమాపణ చెప్పుకొని ఇకపై ఎప్పుడూ చిన్న ప్రాణుల్ని హింసించనని మాట ఇచ్చాడు. సంతోషపడిన పేను తన సైన్యంతో సహా వెనుదిరిగింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.